సార్, ఇది మన గోశాల నుంచి తెప్పించిందేనా?
యాక్చువల్గా ఏంటంటే ఇది న్యాచురల్ ఫార్మింగ్లో సాయిల్ ఆర్గానిక్ కార్బన్ మ్యాటర్ పెంచడం అనేది the most important thing.
హ్మ్.
And సాయిల్లో micro bacteria and వానపాములు ఇవన్నీ వృద్ధి చెందేలాగా చూడాలి మనం.
హ్మ్.
అది చూడాలంటే సాయిల్ స్ట్రక్చరు బాగుండాలి.
హ్మ్.
దానికి one of the best base వచ్చేసి ఈ ఈ పేడ.
హ్మ్.
ఇది మనము మన దగ్గర ఇంత పేడ రాదు కాబట్టి గోశాలల నుంచి తీసుకుంటాం మనం.
ఓకే.
తీసుకోవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి గోశాలకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, దానికి ఫీడ్కి వాళ్ళకి ఖర్చు పెట్టుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి అక్కడ అడ్డంగా ఉన్నటువంటి పెండని మనం చాలా రీజనబుల్ రేట్లో మనకు వస్తుంది.
ఓకే.
ప్రతి సంవత్సరం రెండు వందల టన్నులు తీసుకొస్తామండి ప్రతి సంవత్సరం.
కేవలం పేడ మాత్రమేనా సార్ ఇది?
ఇది పేడ.
హ్మ్.
దీన్ని మేము ఇక్కడ పెట్టాం కదా, దీన్ని కల్చర్ చేసుకుంటాం.
హ్మ్. ఓకే. దీన్ని ఏం చేస్తారు ప్రాసెస్?
దీన్ని దీన్ని ఎన్రిచ్ చేయడం కోసం బ్యాక్టీరియాని చల్లుతాం దీన్ని.
ఓకే.
తర్వాత సూడోమోనాసు ట్రైకోడెర్మా విరిడి అనేది ఆ బ్యాక్టీరియాని దీని మీద స్ప్రెడ్ చేస్తాం.
హ్మ్.
సో దా అది కల్చర్ చేస్తుంది.
ఓకే.
కల్చర్ చేసి దీన్ని మోర్ అంటే ఒక టీ పౌడర్ లాగా ఇట్లా ఇప్పుడు మీరు చూస్తే నల్లగా అయిపోయిందంతా బ్యాక్టీరియా రియాక్టెడ్ అనమాట.
ఓకే.
ఈ పచ్చిగా ఉంది ఇంకా అవ్వలేదు.
హ్మ్.
సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్లాంట్కి ఇస్తాం.
ఓకే.
అట్లా every year two hundred tons చేస్తాం మనం.
ఈ వంద ఎకరాలకి ఎంత ఎరువు ఉపయోగిస్తారు సార్?
అదేనండి, every year two hundred tons
Okay.
hundred ఏకర్స్కి టూ హండ్రెడ్ టన్స్.
హ్మ్. అంటే మన గోశాలలో ఎంత వస్తుంది?
మన గోశాల నుంచి దాదాపు ఒక ఇయర్ మొత్తం మీద కలిపి ఒక ట్వంటీ టన్స్ వస్తుంది అంతే.
ఓకే. మిగతాది బయట నుంచి తెప్పిస్తారా?
మన గోశాల నుంచి మోస్ట్లీ నర్సరీ ప్రిపరేషన్కి, ప్లాంట్స్కి, వెజిటబుల్స్కి అంతవరకు సరిపోతుంది.
హ్మ్.
మిగిలిందంతా బయట తెచ్చుకుంటాం. ఇంత కావాలంటే మనకు వెయ్యి ఆవులు ఉండాలి.
అవును.
<laughs> చాలామంది ఆవులు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటారు, కానీ కానీ గోశాలల్లో చాలా ఎరువు ఖాళీగా ఉంది.
హ్మ్.
అది తీసుకొచ్చుకుంటే మీరు ఇచ్చే డబ్బులు వాళ్ళకు ఉపయోగపడతాయి, అండ్ ఆ పేడ వాళ్ళకి అడ్డంగా ఉన్న పేడ మన పొలానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
సో అట్లా ఇది ఎవ్రీ ఇయర్ ప్రాక్టీస్ అండి.
ఓకే. ఈ వంద ఎకరాల వ్యవసాయ క్షేత్రానికి సాగునీటి కోసం ఒక బావినైతే ఏర్పాటు చేసుకున్నారు. ఈ బావిలో ఎన్ని లీటర్ల వాటర్ స్టోర్ అవుతుంది, ఈ బావి లోతు ఎంత అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ బావి లోతు ఎంత ఉంటుంది సార్?
దీని లోతు ఎంత అనేది తెలుసుకునే ముందు ఇది అసలు ఎందుకు ఏర్పాటు చేసాం అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
సార్.
మీరు మన పొలంలో చూసాము, ఐదు ఎకరాలకు ఒకటి హార్వెస్టింగ్ పిట్ చేసాము. దాని తర్వాత పొలం చుట్టూ ట్రెంచెస్ తీసాము, రోడ్స్ చుట్టూ ట్రెంచెస్ తీసాము.
హ్మ్. హ్మ్.
అవన్నీ దీనికన్నా ముందు ఒక పర్కులేషన్ ట్యాంక్ ఉంది.
హ్మ్. పాము సార్.
ఆ పర్ ఆ పర్కులేషన్ ట్యాంక్ నుంచి వాటరు సీపేజ్ లాగా దీనికి వస్తుంది.
ఓకే.
దాంతోపాటు మీరు అక్కడ లేయర్స్ చూస్తే, గ్రౌండ్ లేయర్స్ చూస్తే డిఫరెంట్ లేయర్స్ నుంచి ఈ రెయిన్ వాటరు చెమ్మల్లాగా స్ట్రీమ్స్ లాగా వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ కలిపి బావికి వస్తుంది.
ఓకే.
ఇది ఎటు చూసినా హండ్రెడ్ ఫీట్ ఉంటుందండి. డెప్త్ వరకు సిక్స్టీ ఫీట్ డెప్త్ ఉంది.
ఓకే.
దాదాపు ఒకటేమో ఈ బావికి వచ్చే సహజమైన నీళ్లు, రెండు ఈ వర్షపు నీళ్లు ఫిల్టర్ అయిపోయి ప్రాసెస్లో దీనికి వచ్చే నీళ్లు, ఈ రెండు కలిపి దాదాపు తొమ్మిది నెలల పాటు ఈ హండ్రెడ్ ఏకర్స్ని సపోర్ట్ చేసే వాటర్ మాకు ఇక్కడ నుంచే వస్తుంది.
ఓకే. ఓకే. అంటే ఒక సంవత్సరానికి సాగు చేసేందుకు సరిపడా నీటిని అయితే ఇక్కడ మీరు స్టోర్ చేయడం జరిగింది.
ఎస్, ఇది రెస్పాన్సిబుల్ ఫార్మింగ్ అండి. అంటే మనం ఎంత తీసుకుంటున్నామో, బ్యాంక్లో మనం క్యాష్ డిపాజిట్ చేసాము, ఎంత చేసామో అంతే తీసుకోవాలి, లేకపోతే అకౌంట్ బౌన్స్ అవుద్ది.
అవును.
అలానే ఇక్కడ కూడా ఏంటంటే మనం మనం బాధ్యతగా ఇలాంటి పనులన్నీ చేస్తే, ఇది ఇంత పెద్ద ఫాము, మనం వాటర్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో పడే వర్షంతో మనం గనక చేయగలిగితే అది మన సామాజిక బాధ్యత.
ఓకే.
అండ్ ఎప్పటికీ ఈ ఫామ్ ఇలా వాటర్ సస్టైన్గా ఉండాలంటే ఈ వాటర్ ఈ ప్రాక్టీసెస్ అన్నీ అవసరం. ఇది వాటర్ హార్వెస్టింగ్ అనే సిస్టమ్ కోసం మేము దాదాపు ఒక రెండున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామండి. ఇక్కడంతా బ్లాస్టింగ్ కానీ ఈ బండలన్నీ తీసి మళ్ళా దీనికి పర్కులేషన్ ట్యాంక్కి మధ్యలో పేర్చుకుంటా వెళ్ళాం. ఇట్లా మీరు చూస్తే స్ట్రక్చర్డ్ డిజైన్డ్గా పేర్చుకుంటూ వచ్చాం.
అవును.
ఈ వాటర్ అంతా అక్కడ స్టోర్ అయ్యి అక్కడ నుంచి మళ్ళీ దీనికి వచ్చేసి ఇది ఫుల్ ఉన్నప్పుడు మిగిలిన వాటర్ అక్కడే ఉంటుంది. సో ఈ బ్యాలెన్స్ సిస్టంలో చేసుకుంటా వస్తున్నామండి.
అంటే దాదాపు రెండు కోట్లకు పైగానే ఈ బావి తవ్వించడానికి మీరు వినియోగించారు.
రెండున్నర కోట్లండి, రెండున్నర కోట్ల రూపాయలు ఖరీదు ఇది. కానీ ఇది అవసరం. This is the heart of our farm. ఇది ఒక గుండె లాంటిది. ఇక్కడ నుంచి గుండె కనుక రక్తం పంప్ చేస్తే మనం ఎలా అలైవ్గా ఉంటామో, ఇక్కడ నుంచి వాటర్ పంప్ చేస్తేనే ఫామ్ అలైవ్గా ఉంటుంది.
ఓకే. ఈ బావి నుంచి ఈ వ్యవసాయ క్షేత్రానికి నీరు ఎలా సరఫరా చేస్తున్నారు సార్?
ఇక్కడ మోటార్ ఉందండి. ఈ మోటార్ తోటి మీరు అక్కడ ఫామ్ పాండ్ చూశారు కదా, ఫామ్ పాండ్కి వెళ్తుంది.
అవును.
సో ఆ ఫామ్ పాండ్ నుంచి మళ్ళీ దానిలో ఉన్న మోటార్సు పొలం అంతా డిస్ట్రిబ్యూట్ చేయడానికి మైక్రో ఇరిగేషన్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే.
సో ఆ డ్రిప్ ఇరిగేషన్ పంప్ సిస్టమ్ నుంచి టోటల్ ఎంటైర్ హండ్రెడ్ ఏకర్స్ ఫామ్ని టూ పంప్స్ ఆపరేట్ చేస్తాం.
ఓకే. ప్రకృతి వ్యవసాయం అంటే ఇదేనా అన్నట్లుగా ఇందాక మనం చూస్తూ ఉంటే ఇక్కడే, అంటే మీరు ఇందాక చెప్పినట్లుగా పాములు నివసించే చోటికి మనం వచ్చాం, మనమే జాగ్రత్తగా ఉండాలి.
<laughs> అవును,
ఇక్కడ చూసుకున్నట్లయితే తుమ్మ చెట్టు, ఆ తుమ్మ చెట్టుకి కూడా పక్షులు అల్లినటువంటి గూళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు.
నేచరు మనకి ఎన్నో పాఠాలు చెప్తా ఉంటుందండి. అందుకనే ఎప్పుడు కూడా నేచర్లో తిరుగుతూ ఉండాలి. నేచర్లో మూవ్ అయిన వాళ్ళు, పల్లెటూరులో గ్రో అయిన వాళ్ళు, వాళ్ళకి పెద్దగా హడిల్స్ లాగా దేన్ని ఫీల్ అవ్వరు. ఎందుకంటే భూమిలో పాతుకున్న మొక్కకి సిటీ కుండీలో పెరిగిన మొక్కకున్నంత తేడా ఉంటుంది సిటీలో పెరిగిన వాళ్ళకి, పల్లెటూరులో పెరిగిన వాళ్ళకి. అలానే నేచర్లో కూడా ఏంటంటే అవి చూడండి, పాపం వాటి కాళ్ళు లేవు, చేతులు లేవు, కానీ ఆ నోటితోనే దాన్ని మల్టీపర్పస్గా ఉపయోగిస్తూ ఆ గడ్డి తీసుకొచ్చి అండ్ ఆ చిటారు కొమ్మను కట్టుకుంటాయి.
అవును.
ఎందుకంటే ఈ పాములు వాటి గుడ్లు తింటాయనే ఉద్దేశంతో అక్కడ దాకా పాము వెళ్లకుండా ఉండడం కోసం అత్యంత చిటారు కొమ్మన కట్టుకొని దానికి కూడా ఒక ట్రాప్ పెట్టుకుంటాయి, ఇదే గూడు అనుకొని పాము దానిలో పోయేలాగా.
హ్మ్.
సో దాని ఒరిజినల్ రూట్ వేరే ఉంటుందన్నమాట.
ఓకే.
అంత ఇంటెలిజెన్స్ అండ్ తన భవిష్యత్తు తరాల మీద దానికి అంత ప్రేమ.
హ్మ్.
సో ఈ దాని ఆర్ట్ ఎంత ఫైన్ ఆర్ట్, మీకు ఎన్ని కిలోలు గడ్డిచ్చినా కూడా మీరు అలాంటి ఒక గూడు కట్టలేరు.
అవును. ఆ అల్లిక అనేది అసంభవం ఎవరికైనా.
<laughs> అవును అవును, that is the art of the nature అండి.
ఓకే.
మీరు చూస్తే ఆ పక్షుల కిలకిలరాలు.
నిజంగా చిన్న వయసులో ఆహ్, తల్లిదండ్రులతో పొలాలకెళ్ళిన రోజుల్లో అంటే నైంటీస్‌లో ఇప్పుడంటే ఇప్పుడు పిల్లలకి అసలు నిజంగా <chuckles> వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళేటువంటి ఆ ఆ సమయం లేదు.
అవును అవును, ఆపర్చునిటీ లేదు లేదు.
మనం చూస్తున్న చిన్నప్పుడు తల్లిదండ్రులతో వెళ్ళి బాగా మేము పొలాల్లో చూసేవాళ్ళం, ఎంజాయ్ చేసేవాళ్ళం.
అవును అవునవును.
చాలా సంవత్సరాల తర్వాత నాకు ఈరోజు నిజంగా హ్యాపీగా ఉంది.
<laughs>
ఈ వంద ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఈ వర్షపు నీటిని భద్రపరిచేందుకు గాను కొన్ని బావులను అలాగే కుంటలను కూడా ఈ వ్యవసాయ క్షేత్రం లోపలే ఏర్పాటు చేయడం జరిగింది. వర్షపు నీరంతా కూడా చిన్న చిన్న కాలువల నుంచి ఈ పెద్ద కుంటలోకి, అలాగే ఈ పెద్ద కుంట నుంచి కూడా ఆ బావిలోకి వెళ్ళేలాగా ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. శ్రీనివాస్ గారు, ఏంటి అసలు వర్షపు నీటిని ఆదా చేసేందుకు వాటర్ హార్వెస్టింగ్ యూనిట్లను ఏర్పాటు చేశారు, ఏంటి వీటి ప్రత్యేకత?
యా, యాక్చువల్గా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్లో అండి మల్టిపుల్ స్టేజెస్ ఆఫ్ ప్రాక్టీసెస్ కావాలి.
ఉమ్.
చాలా ఖర్చు పెట్టాం మేము దాని మీద. ఒకటి ఓన్లీ ఆ బావి తీయడం కోసమే టూ అండ్ హాఫ్ క్రోర్స్ ఖర్చు పెట్టాం.
ఉమ్.
అండ్ ఈ పర్కులేషన్ ట్యాంక్స్ అండ్ ఇవన్నీ ట్రెంచెస్, పొలం చుట్టూ ట్రెంచెస్ ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ బయట నుంచి మన పొలంలో పడిన వర్షం బయటకు వెళ్ళదు, బయట నుంచి వచ్చే నీళ్ళు కూడా మన ట్రెంచెస్ ద్వారానే మన ఫామ్లోకే వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అండ్ ప్రతి ఐదు ఎకరాలకు హార్వెస్టింగ్ పిట్ పెట్టాం.
ఉమ్.
ఇవన్నీ ఓవర్ఫ్లో అయినప్పుడు ఇవన్నీ గ్రౌండ్ వాటర్ని ఎక్కడికక్కడ డిపాజిట్ చేస్తాయి.
ఉమ్. ఓకే.
ఈ ట్రెంచ్ కూడా ప్రతి ఐదు అడుగులకు ఒకసారి ఒక అడ్డుకట్ట ఉంటుంది, అందుకని ఆగుతూ స్టెప్ బై స్టెప్ వస్తుంది అనమాట.
ఉమ్. ఓకే.
సో అలా వచ్చిన తర్వాత కూడా ఎక్సెస్ వచ్చిందంతా దీనికి వచ్చి ముందు ఈ పర్కులేషన్ ట్యాంక్ వస్తుంది.
ఓకే.
ఈ పర్కులేషన్ ట్యాంక్స్ ఇది మోర్ దాన్ వన్ ఎకర్ ఉందండి ఇది.
ఉమ్.
దీనిలో అంతా నిండిపోగానే ఇక్కడ నుంచి మళ్ళా కింద వెల్ ఓపెన్ వెల్కి వెళ్తుంది.
ఓకే.
సో అది ఇది కలిపి ఆల్మోస్ట్ ఒక two crores litres of water ఉంటుంది ఇక్కడ.
ఓకే.
దీంతో పాటుగా ఈ వాటర్ ఉంటుంది కాబట్టి గ్రౌండ్ వాటర్ పెరగడం ఒకటైతే, ఈ మాయిశ్చర్ రిటైన్ అవుతా స్లోగా డిపాజిట్ అవుతా బావికి ఎప్పుడు నీళ్ళు వస్తూ ఉంటాయి, బావి ఎప్పుడు లైవ్గా ఉంటుంది.
ఉమ్. ఓకే. అంటే ఏదైనా కరువు వచ్చిన ఆహ్, సమయాల్లో కూడా ఈ వాటర్‌ని ఉపయోగించి సాగు చేయడానికి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనకి సంవత్సరంలో ఇంతకుముందు యావరేజ్న ఫోర్ మంత్స్ సీజన్ ఉండేది, రైనీ సీజన్.
అవును.
అది టూ మంత్స్కి పడిపోయింది.
హ్మ్.
ఆ టూ మంత్స్లో కూడా అన్సర్టనిటీ, పడితేనేమో క్లౌడ్ బరస్ట్ రైన్స్ విపరీతంగా పడటం, లేదనుకుంటే స్మాల్ షవర్స్ స్మాల్ షవర్స్.
హ్మ్. అతివృష్టి లేదా అనావృష్టి.
సో దాన్ని మనం ఫే దానికి ప్రిపేర్ అవ్వాలి కాబట్టి ఇంత పెద్ద ఫామ్ మనం మేనేజ్ చేయాలనుకున్నప్పుడు దానికోసం అని చెప్పేసి ఇంత ఎక్స్పెండిచరు, ఈ ప్రాక్టీసెస్ అన్నీ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.